I'm telling you, నా జీవితంలో నేనే మీకు ప్రత్యక్ష సాక్షిని. ఎప్పుడైతే తప్పిపోయి దేవుని సన్నిధిలో పరిగెత్తుకొని వచ్చి, దేవా నిజంగా నువ్వు తప్ప నాకు వేరేది ఏది వద్దయ్యా, నాకు నువ్వే కావాలి అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? వెను వెంటనే ఈ రోజు ఈ మాట ఉంది చూడండి, మబ్బు వలె నీ అతిక్రమములను ఎగరగొట్టేశాను, తుడిచివేశాను అని ఆ మాట ఉంది చూడండి. ఇదే ఒక్కసారి చదువుదామా? ఇరవై రెండో వచనం, మంచు విడిచిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించినాను, నా యొద్దకు మల్లుకొనుము అని మాట నేను ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డానో, పశ్చాత్తాపడి గోజాడి రాత్రంతా ఏడుస్తూ మొరపెట్టుకున్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. ఇంకా వాగ్దానం వచ్చిన తర్వాత నా పరిస్థితి అనుకుని చూడండి, నాలో ఉన్న ప్రతి గొలుసు యేసు నామంలో తెంపివేస్తాడండి. ప్రతి చీకటి నన్ను విడిచిపోయింది, ప్రతి భారభరితమైన ఆత్మ నన్ను సడన్గా నాకు సో ఫ్రీ, ఎంత స్వేచ్ఛను పొందుకున్నాను, ఎంత విడుదలను పొందుకున్నాను, ఎంత లైట్, ఎంత తేలికగా అనిపించింది. దేవుని వాక్యము జీవం కలిగిన మా వాక్యము. ఆయన మాట అగ్ని వంటిది కాదా? మన జీవితాన్ని మార్చివేయదా? ఈరోజు దేవుని సన్నిధిలో నిజంగా నేను పశ్చాత్తాపడి, యథార్థంగా పశ్చాత్తాపడినట్లయితే ఏం చేస్తాడు తెలుసా అండి? మన అతిక్రమంలో తోడు తుడిచివేస్తాడంట. నా రా, నా దగ్గరికి రా, మరలా నా దగ్గర మల్లుకొనుము అని జెన్యున్గా ఆయన సన్నిధిలో మనము మొరపెట్టుకున్నప్పుడు దేవుడు మనకి రెస్టరేషన్ దయ దయచేస్తాడండి. ఈరోజు చాలామంది ఫెయిలియర్స్గా ఉన్నారు. ఫెయిలియర్స్ అంటే ఎడ్యుకేషన్ పరంగా కాదు, విద్య పరంగా కాదు, కానీ I know ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది I have failed God, నేను దేవుని ఎంతగానో బాధ పెట్టాను, ఈ మాటలు నాకు ఎంతో, ఎందుకంటే ఎంతమంది యవనస్తులు యవనస్తురాండ్రు, you are constantly feeling this pain, I am failing God, నేను దేవుని బాధ పెడుతున్నాను, నాకు తెలుసు ఇది చేయొద్దని మరలా చేస్తున్నాను, నాకు తెలుసు ఇది దేవుని గాయపరుస్తుందని కానీ మరలా చేస్తున్నాను. You feel like a failure. నిజంగా నా వల్ల అవ్వదు, నేను దేవుని సంతోషపెట్టలేను, ఇంత ప్రేమను పొందుకున్న తర్వాత కూడా నేను దేవుని ఎంతగానో గాయని రేపుతున్నాను. ఈ ఫెయిలియర్ తోటి దేవుని సన్నిధిలో ఉన్నారేమో, కానీ నిజముగా మీరు పశ్చాత్తాపడినట్లయితే, మీరు ఆయన సన్నిధిలో యథార్థంగా ఒప్పుకున్నట్లయితే దేవుని రెస్టరేషన్, దేవుడు తిరిగి కట్టేది అతి శీఘ్రముగా వస్తుందండి. You might have sinned, పాపపు ఊబిలో మునిగిపోతున్నారేమో. You might feel like a failure, మరలా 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 ఇంకా నా వల్ల అవ్వదు అనే పరిస్థితులు ఉన్నారేమో. కానీ దేవుని సన్నిధిలో మరలా ఆయనను వేడుకున్నట్లయితే దేవుడు ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తున్నాడు. ఎంతో భారంగా ఉందండి. నా విషయం కాదంటే నేను ఏదో పవిత్రురాల్ని లేకపోతే నేను పరిశుద్ధురాల్ని అని చెప్పట్లేదు, కానీ అన్నీ తెలిసి తెలిసి పాపంలో పడుతున్నారు. అపవాది పాపముతో పాపం అనే యుద్ధము మీ ముందు పెట్టినప్పుడు ఆ పాపం అనే యుద్ధంలో మరలా మరలా ఓడిపోతున్నారు.
ఇది పోరాడి జయించు అని యేసు ప్రభు అంత ఖచ్చితంగా చెప్తే, నా నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలుగుతానని అంటారు ఇక్కడ. కానీ ఒంటరిగా ఏకాంతంగా ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు దేవుడికి ఇష్టలుగా ఉన్నారు? అప్పుడు దేవుని తగినట్టుగా జీవిస్తున్నారా? పరిశుద్ధంగా జీవిస్తున్నారా? Are you losing battles against sin? Failure లాగా అనిపిస్తుంది. అవును, నేను పోరాడలేకపోతున్నాను, ఇక్కడ ఉన్నంత వరకు బాగుంటుంది, ఇక్కడ ఉన్నంత వరకు జయిస్తాను. కానీ I'm telling you today in the name of Jesus, if you really repent, నిజంగా విరిగి నలిగిన హృదయముతో దేవా నాకు నువ్వు సహాయం చేయి, ఈ పాపపు బంధకము నన్ను విడిపించి దాని నుండి నన్ను విడిపించినట్లయితే ఆయన రక్షణ కార్యం అతి శీఘ్రముగా వెను వెంటనే మీ జీవితంలో అనుగ్రహించబడుతుంది.